ఈరోజు కాళోజీ నారాయణరావు గారి పేరు మీద ఉన్న హెల్త్ యూనివర్సిటీ తెలంగాణలోనే ఆరోగ్య యూనివర్సిటీగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఈ కాళోజీ నారాయణరావు గారి యూనివర్సిటీ పేరుతో ఏర్పడినటువంటి యూనివర్సిటీకి ఒక దొంగని, కరుణాకర్ రెడ్డి అనేటటువంటి ఒక దొంగని వీసీగా పెట్టిర్రు. ఆ దొంగ దాదాపు ఒక 300 మెడికల్ సీట్లని తెలంగాణ విద్యార్థులకు కాకుండా, బీసీ విద్యార్థులకు రిజర్వేషన్లు అందకుండా, ఎస్సీ విద్యార్థులకు రిజర్వేషన్లు అందకుండా, ఎస్టీ విద్యార్థులకు రిజర్వేషన్లు అందకుండా, కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అయినటువంటి 550 జీవోని వైలేట్ చేస్తూ 114 జీవో పేరుతోటి దొంగతనానికి అంటే దొంగతనం అంటే ఇక్కడి పిల్లల సీట్లని ఆంధ్ర పిల్లలకు అడ్డంగా డబ్బులున్న వాళ్ళకు అమ్ముకుంటూ ప్రతిభావంతులైన పిల్లలు వాళ్ళు ఎంతో కష్టపడి కోచింగ్లోకి పోయి చదువుకొని మెడికల్ సీట్లు కొడతామని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు పుస్తెలు, మెట్టెలు, ప్లాట్లు, భూములు, జాగలు అమ్ముకొని చదివిస్తే ఈ కరుణాకర్ రెడ్డి అనేటటువంటి దుర్మార్గుడు వీళ్ళ పాలిట యమపాశంగా మారిండు. ఎంతో మంది పిల్లల్ని నిరుత్సాహానికి గురయ్యేటట్టుగా వాళ్లకు మెడికల్ సీట్లు రాకుండా అడ్డుకొని ఒక్కొక్క కాలేజీకి 10 సీట్లు, 15 సీట్లు బ్లాక్ చేసి బ్లాక్ దందా నిర్వహించి వాళ్ళ గరిసెలు నింపుకున్నారు. వాడు మాత్రం బ్రహ్మాండంగా యూనివర్సిటీ లోపల కూర్చొని సీట్లు అమ్ముకొని ప్రభుత్వం దగ్గర మేము పారదర్శకంగానే చేసినామని చెప్పేసి ప్రెస్లో ఎప్పటికప్పుడు వాడు ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఖబర్దార్ బిడ్డ కరుణాకర్ రెడ్డి, నీ అంతు చూస్తాం. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా మేము హెచ్చరిస్తున్నాం. నీ విధానాలు మార్చుకోకపోతే నిన్ను ఇల్లు ముట్టడిచ్చి కూడా నిన్ను బయటికి గుంజుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈరోజు తెలంగాణలో మెడికల్ సీట్లు అడ్డంగా అమ్ముకుంటున్నారు. మీ కింద ఉండేటటువంటి సిబ్బంది ఎవరు కూడా కరెక్ట్గా పనిచేయట్లేదు. పారదర్శకత లోపించింది, అవినీతి పెరిగింది. ముఖ్యంగా మా బీసీ పిల్లలు దాదాపు ఒక 400-500 మంది జీవితాలు గతి తప్పినాయి, కిందికి మీదికైనాయి, వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళకి అందలేదు. దేశంలో ఎక్కడ లేని విధంగా ముందు ఓపెన్ కేటగిరీ నింపి తర్వాత రిజర్వేషన్ కేటగిరీ నింపుతారు. కానీ ఈ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వీసీ కరుణాకర్ రెడ్డి మాత్రము కుట్రపూరితమైన మనిషి, మోసకారి. ముందు రిజర్వేషన్ నింపి తర్వాత ఓపెన్ కేటగిరీ నింపుతాడు. ఓపెన్ కేటగిరీలో కొట్లాడగలిగేటటువంటి బలహీన వర్గాల పిల్లల్ని తీసుకుపోయి రిజర్వేషన్లలో చూపిస్తాడు.
తక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలు చేసి ఒక్కొక్క కాలేజీకి 50 కోట్లు, 100 కోట్లు మిగిలిచ్చేటటువంటి గొప్ప కార్యం చేస్తున్నాడు మీ కరుణాకర్ రెడ్డి వీసీ. ఈయన వల్ల టీఆర్ఎస్ ప్రభుత్వానికి అప్రతిష్ట పాలవుతుంది. రేపు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మా పిల్లలకు మెడికల్ సీట్లలో అన్యాయం చేస్తున్నారు, ఇంజనీరింగ్ సీట్లలో అన్యాయం చేస్తున్నారు, పోతే పరిపాలనలో లంచాలు తీసుకుంటున్నారని చెప్పేసి ఇప్పటికే మీరు ప్రజలకు దూరమైంది టీఆర్ఎస్ పార్టీ. ఇంకింత దూరం కాకుండా మీరు కాపాడుకోవాలని మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి లాంటి దొంగల పైన, వాళ్ళు చేసిన మోసాల పైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు తమిళసై సౌందరరాజన్ గారైనా స్పందించారు. కానీ ముఖ్యమంత్రి గారికి మాత్రం దున్నపోతు మీద వాన కురిసినట్టే ఉంది. ముఖ్యమంత్రి గారు, మీరు ఫామ్ హౌస్ నుంచి ఫస్ట్ నిద్రలేవాలి. నిద్రలేసి ప్రజలకు సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలి. వాళ్ళ సమస్యల్ని మీరు తెలుసుకోవాలి. ఈ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీలో జరిగినటువంటి మెడికల్ సీట్ల కుంభకోణంపై మీరు సిబిఐ విచారణ జరిపించాలి. మీరు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ! బీసీల ఐక్యత వర్ధిల్లాలి! ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత. మన.